Trump టారిఫ్స్ కు ఫస్ట్ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చిన modi సర్కార్. boeing p-8i jets deal ను సస్పెండ్ చేసిన india. america తో వాణిజ్య యుద్ధంలో భారత్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి?
To follow up on the India tariffs, do you expect increased trade negotiations, since you've announced the 50% tariff?
No, not until we get it resolved. Mr. President.
50% tariffs నేపథ్యంలో భారత్ america మధ్య చర్చలు జరిగే అవకాశం ఉందా అన్న ప్రశ్నకు ట్రంప్ ఇచ్చిన సమాధానం ఇది. టారిఫ్స్ వివాదం పరిష్కారం అయ్యే వరకు భారత్తో ఎలాంటి చర్చలు ఉండవని స్పష్టం చేశారు. సో ట్రంప్ ఎవరి మాట వినేలా లేడు. మరి భారత్ ఏం చేయబోతుంది? ఆల్రెడీ modi సర్కార్ యాక్షన్లోకి దిగిపోయింది. ట్రంప్ టీంకు ఫస్ట్ స్ట్రోక్ ఇచ్చి పడేసింది. అదే p-8i jet deal తాత్కాలిక రద్దు. అమెరికన్ ఏరోస్పేస్ దిగ్గజం boeing నుండి 6 P-8I Poseidon anti submarine విమానాలను భారత్ కొనుగోలు చేయాల్సి ఉంది. ఈ డీల్ మొత్తం విలువ సుమారు $3.78 బిలియన్, అంటే మన కరెన్సీలో అక్షరాల 31,500 కోట్లు. ఈ ఒప్పందాన్ని తాత్కాలికంగా రద్దు చేసుకున్నట్లు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల భారత చమురు దిగుమతులపై 50% దిగుమతి సుంకం విధిస్తూ చేసిన బెదిరింపులే దీనికి కారణమని విశ్లేషిస్తున్నాయి. నిజానికి america చర్యలను భారత్ అన్యాయమైనవిగా తెలిపింది. america, యూరప్ దేశాలు భారీగా రష్యా నుండి చమురు, ఎరువులు, గ్యాస్ కొనుగోలు చేస్తున్నాయని మండిపడింది. ద్వంద్వ నీతికి america పాల్పడుతోందని ఫైర్ అయింది. మీరు కొనుగోలు చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్పు, ఇది అన్యాయం కాదా అని ప్రశ్నించింది. ఈ ఉద్రిక్త పరిణామాల మధ్య modi ప్రభుత్వం america కు షాకిస్తూ ఆగస్టు 3వ తేదీనే p-8I విమానాల కొనుగోలు ఒప్పందాన్ని నిలిపివేసినట్లు Indian defence research wing website వెల్లడించింది. p-8I Poseidon విమానాలు భారత నావికాదళానికి కీలకమైన నిఘా సామర్థ్యాన్ని అందించేవిగా చెప్పుకోవచ్చు. హిందూ మహాసముద్రంలో చైనా సముద్ర శక్తి పెరుగుతున్న నేపథ్యంలో ఈ విమానాల ద్వారా సబ్మెరైన్లు, నౌకలు, వ్యాపార నౌకల వంటి పలు అంశాలపై నిఘా పెట్టడం ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. ఇండియన్ నేవీ 12 p-8I విమానాలను ఇప్పటికే వినియోగిస్తోంది. 2009లో 8, 2016లో మరో 4 విమానాలను america నుండి కొనుగోలు చేసింది. america 2021లో మరో 6 విమానాల అమ్మకానికి అనుమతి ఇచ్చింది. అయితే ఖర్చు పెరిగి ఒప్పందం ఆలస్యం కావడంతో ఆ లావాదేవీ అర్ధాంతరంగా నిలిచిపోయింది.
మరోవైపు ఈ ఒప్పందం నిలిపివేతతో అమెరికన్ కంపెనీ boeing కు పెద్ద షాక్ తగిలినట్లేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీని ప్రభావం boeing కు సంబంధించిన 5,000 మంది ఉద్యోగులపై పడుతుంది. మరి నిఘా విమానాల కొనుగోలు ఆపేయడం మన దేశానికి దెబ్బ కాదా అంటే అందుకు అవకాశమే లేదు. ఎందుకంటే india చాలా కాలంగా స్వదేశీ నిఘా విమానాలపై ఫోకస్ చేసింది. HAL, DRDOతో కలిసి స్వదేశీ సముద్ర నిఘా విమానాలను కూడా అభివృద్ధి చేసే ప్రయత్నాల్లో కేంద్రం నిమగ్నమైంది. సో america తో డీల్ ఆపేయడం వల్ల మనకొచ్చే నష్టం ఏదీ లేదు. పైగా america నే భారీగా నష్టపోతుంది. ఎందుకంటే P-8I జెట్ల తయారీకి అవసరమయ్యే ముడి సరుకులు భారత్ నుంచే ఎగుమతి అవుతాయి. ట్రంప్ విధించిన 50% టారిఫ్స్తో వాటి ధర భారీగా పెరిగింది. దీంతో జెట్ల డీల్ కూడా 50% మేర పెరిగింది. సో ట్రంప్ టారిఫ్స్ ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందో america కే చెప్పే ప్రయత్నంగా P-8I జెట్ల ఒప్పందాన్ని నిలిపేశారనుకోవచ్చు. అయితే ట్రంప్ ప్రభుత్వానికి ఇది ఫస్ట్ స్ట్రోక్ మాత్రమే. అసలైన రిటర్న్ గిఫ్ట్స్ ఇంకా చాలానే సిద్ధమవుతున్నాయి.